ఇండస్ట్రీలో మీరు పడ్డ కష్టం కంటే కూడా. You're only child కదా?
No, I have an elder brother అండి.
Oh, you have an elder brother.
Elder brother.
In fact, I remember you mentioned, I think మీ అన్నయ్యని కూడా మీరు దూరం చేసుకున్నారు తెలియకుండా.
Yeah. It all Yeah, everything is fine.
మాట్లాడారా మళ్ళీ అన్నయ్యతో?
As I told you, blindly they were just there to support me no matter how much I hurted.
Family is family కదా.
At the end of the day, I think that was a turning point for me to understand. అంటారు కదా, లైఫ్లో ఒక ఫేజ్ వస్తుంది where you understand who is your people in what closest ఇంటెన్సిటీతో. So దీంతో నాకు అర్థమైంది. I always, అంటే బ్రదర్ సిస్టర్కి ఒక తెలియకుండా ఒక ఫైట్స్ అనేది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వైబ్ ఉంటుంది. So somewhere I used to like expect a lot from my brother అన్నట్టు. But then this particular episode అనేది నాకు అది కళ్ళు ఓపెన్ చేసి, హార్ట్ ఓపెన్ చేసి, అన్నీ ఓపెన్ చేసి చూపించేసింది that how much he means to me and what all he can do even if I hurted him for so much అని చెప్పేసి.
కానీ అదే అనిపిస్తుంది ఇప్పుడు మీ మీద కూడా మీకు కంపాషన్ రావాలి యాక్చువల్లీ చాలా for what you've gone through.
True. True.
ఎంత కష్టపడి మీరు టు హోల్డ్ యాంగర్ it, ఇది ఈజీ కాదు. చాలా ఒక విధమైన బాడీకి టాక్సిక్ చాలా కోపం చాలా ఇవన్నీ హోల్డ్ చేయడం.
Yeah. చాలా. చాలా.
వాళ్ళని చూస్తే నాకైతే కోపం ఎక్కువ, అగ్రెషన్, రేజ్ ఉన్న వాళ్ళని చూస్తే చాలా కంపాషన్ ఫీల్ అవుతాను. Because ఎంత టాక్సిసిటీ ఉంటుంది బాడీలో అండ్ అసలు ఎక్కడ నార్మల్ ఇంటరాక్షన్స్ ఉండవు, మిస్ట్రస్ట్ ఉంటుంది చుట్టూ. ఇంతటి దీనిలో మీరు సర్వైవ్ అయ్యి బయటకు వచ్చారంటే, సో ఇప్పుడు ఏంటి what next Kalpika?
What next? I'm looking forward to get back to work where I finished working in a project, in Telugu project, and ఇంకా ఇంట్రెస్టింగ్ రోల్స్ కోసం ఎదురు చూస్తున్నాను నేను. And I'm back there, guys. I'm back there, more composed and more peaceful. And yeah, that's it.
Yeah, it's a story. I mean, నిజంగానే చాలా కష్టపడ్డారు. బట్ కష్టపెట్టారని మీరు ఒప్పుకోవడం అనేది చాలా మంచి ఒక పరిణామం. Because చూసే వాళ్ళకి అట్లీస్ట్, because వాళ్ళు ఏదో నేను పర్సనల్ అనుకున్న వాళ్ళు ఇవాళ నేను పర్సనల్ కాదు, నేను అంటే he was going through something అని చెప్పారు అని మీకు పర్సనల్గా వాళ్ళ మీద ఏదో ఉందని అనుకోకుండా మీరు క్లారిఫై చేసి చిక్కుముడి విప్పారు.
Yeah. Yeah. And yeah, especially I want to, అంటే ఈ విషయం గురించి నేను పర్టికులర్గా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, నాకు ఎవరి మీద పర్సనల్గా ఏం against, I was not against anyone personally. It happened 360 degrees around in my life and everyone were one of the victim out of that. So personal intentions zero ఉండే. But right now I'm here to apologize for the same behaviour, for what I came across. It was wrong, it was not at all right, it was unfair. Basically unfair అనిపించింది కాబట్టి I'm here talking about it for an apology.
I hope apologies accepted.
Yeah.
ఈ ప్రాసెస్లో I just wanted to ask you, ఇదివరకు మనకి అసలు ఇంత ఉండేది కాదు, ఈ సో ట్రామా అండ్ ట్రిగ్గర్స్ ఉండేవి కాదు ఎన్వైరన్మెంట్లో. సో మీరు you been very active on social media.
అవును.
సో ఆ టైంలో మరి మీకు ఫ్రెండ్స్ లేక మీరు సోషల్ మీడియాకి ఎక్కువ దగ్గర అయ్యారా? ఎలా, what happened actually?
Friends ఉన్నా ఎవరి మాటలు వినకుండా నాది నేనే, నేనే కరెక్ట్, నాకు మించి నా డెసిషన్ మించి ఇంకేం లేదు అనే ఫేజ్కి వెళ్ళిపోవడం జరిగింది. And from very initial days నాకు సోషల్ మీడియా కూడా కొంచెం I was not interested to be active and all, but how important it is అని తర్వాత తెలిసింది కాబట్టి I was pretty active. So I used to be very, అంటే అప్రోచ్ అయిన ప్రతి వాళ్ళకి ఆల్మోస్ట్ నేను అందరికీ రిప్లై చేసేదాన్ని. అంత I used to think that because of the audience is where we actors are able to be what we are, that is the only way we can be grateful or thankful to them అని చెప్పేసి I used to be in touch with lot of them. But there were equally abusive messages, wrong kind of way of conveying things. అలాంటివి సోషల్ మీడియాలో వాళ్ళకి జనాలకి యాక్సెస్ దొరికేసింది టువర్డ్స్ అస్.
అబ్యూజివ్ అంటే మీకు తెలిసిన వాళ్ళే మీకు అబ్యూస్ చేయడమా?
తెలిసిన వాళ్ళు కాదు, random people, XYZ, we don't even know if the profiles are genuine. అలాంటివి చాలా ఉండడం జరుగుతుంది సోషల్ మీడియా.
బట్ అది అందరికీ అవుతుంది కదా కల్పిక, నాకు అవుతుంది.
అందరికీ అవుతుంది.
ఇక్కడ మా anybody in the public space can get abused.
Yeah, everyone goes through it. Yeah, but what I did is it affected me that time, it affected me more. I used to literally take screenshots, tag those people and say this is how where the mindsets are going and see how it is happening అని చెప్పేసి లైక్ రాత్రంతా కూర్చొని నేను only social media, I used to just have some 8 to 10 cups of coffee in a day, just be on social media, just keep tagging people, just keep making people aware, see how people have become. That's because I was going negative. First thing, నేను ఒక నెగటివ్ జోన్లో ఉన్నాను. I was putting all my expressions and feelings out, and దానికి వాళ్ళు రియాక్ట్ చేయడం జరుగుతుంది, ప్లస్ వాళ్ళు అబ్యూజివ్ ఇంకా అవ్వడం జరుగుతుంది. సో దాన్ని నేను ఇంకా ఎన్హాన్స్ చేయడం జరిగింది. అండ్ సమ్వేర్ సోషల్ మీడియా నాకు ఒక టోల్ తీసేసుకుంది తెలియకుండా. But what I understood or came to realization, social media is a space where you need to differentiate me personal, me ప్రొఫెషనల్ని differentiate చేసుకుంటూ how you can be authentic, how you can be lively అనేది మనం ఒక లైన్ గీసేసుకుంటే it is a very nice space అండి సోషల్ మీడియా. బట్ then దాన్ని దాటుకుంటూ దాన్ని ఓవర్గా కన్జ్యూమ్ చేసేసుకుంటే somewhere it's because I've always also heard, I've been listening to lot of podcast these days on how social media కానీ డిజిటల్ ప్లాట్ఫామ్ కానీ or even using a phone, mobile phone, or watching lot of content, somewhere there are some mental diseases correlated to that also అంట. So we might see a future where we might fall in that phrase of consumption, mental illness, yeah.
అంటే సోషల్ మీడియా వల్ల వచ్చే mental illness.
Especially before sleeping, people have this habit to scroll a lot of reels. అన్నెసరీగా time waste ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు, అది హెల్ప్ కాకపోయినా you just keep scrolling and all that. So many podcast have been బియర్ బైసెప్స్ అని చెప్పి ఒక వెరీ ఫేమస్ పాడ్కాస్ట్ ఉంది. దాంట్లో నేను కొన్ని ఇది చూడడం జరిగింది. They have told that social media is gonna become the next mental disease కి ఒక platform.
So what is your, అంటే ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో ఉన్నారా, ఉంటారా, అవసరమైనంత ఉంటారు?
So we ఉన్నాను. అంటే I went till a stage where I lost my Instagram profile also, which I created organically. ఒక 400K followers వచ్చిన.
లాస్ట్ అంటే వాళ్ళు తీసారా?
తీయడం ఎందుకు జరిగిందంటే everyone started reporting on my profile. So many reports, it takes it down. So it was taken down. So very recently I started one more profile and I'm hardly active, but I'm there. So yeah.
చాలా చాలా జర్నీ అయిపోయింది మీకు తెలియకుండానే.
Yeah.
కానీ ఇక్కడ నోటీస్ చేయవలసింది ఏంటంటే కల్పిక, ఇవన్నీ చిన్న చిన్న చిన్నగా అవుతాయి.
True,
అంటే ఒక ఇంచు ఒక ఇంచు మూవ్ అవుతూ అవుతూ సడన్గా చూస్తే మనం క్రాస్ చేసేసి ఎక్కడో ఉన్నాం లైన్, మన బౌండరీస్, మన న్యాచురల్ ఫ్రేమ్వర్క్ని క్రాస్ చేసేసి.
true, true.
But big revelation మీరు అంటే మీకు బైపోలార్ ఉందని మీరు తెలుసుకోవడం చాలా పెద్ద ఒక self revelation, self realization. And ఇప్పుడు మీకు ఆల్రెడీ మనకి తెలిస్తే ఇంకా మందు వేయడమే. మందు అంటే కేవలం తీసుకునే మందులు కాదు, దానికి కావాల్సిన అన్ని మీ పరిసరాలను ఏర్పాటు చేసుకోవడం, కామ్లో.
Yeah. మందు కాదు, yeah. Right.
అంతకంటే లైఫ్ కంటే ఏం ఇంపార్టెంట్? యాక్టింగ్, ఇంకా IT profession, modelling, ఇవన్నీ పార్ట్స్ ఆఫ్ లైఫ్.
True. Right. అంతే అంతే.
నాకు చిరంజీవి గారి డైలాగ్ గుర్తొస్తుంది, ప్రేమ అంటే లైఫ్లో ఒక పార్ట్ మాత్రమే, ప్రేమే లైఫ్ కాదు అంటారు కదా.
డెఫినెట్లీ. Definitely, definitely.
అలా మీకు మీ career whatever has happened because of that, we wish you all the best.
Right. Thank you.
ఇంకా మెంటల్ ఇల్నెస్ గురించి your words, how do recognize and your message so that people, జనానికి, చూసే వాళ్ళకి
Yeah. Okay. Mental illness is something, as I already mentioned, it's like one of the మనకు ఒక ఫీవర్, కోల్డ్, కాఫ్ వచ్చేలాగానే మనకి తెలియకుండా మనం ఒక జోన్లో వెళ్ళిపోవడం అనేది మనం అప్పటికప్పుడు రికగ్నైజ్ చేసుకుంటూ పోవడం is very important.
తెలుగులో,
లేకపోతే ఎవరితో అయినా షేర్ చేసుకోవడం is very important. అది మనం చేసుకోకొద్దీ అది ఒక తెలియకుండా బిల్డప్ అయ్యి ఒక ట్రామాగా మన బాడీలో ఉండిపోతుంది తెలియకుండా, అండ్ అవుట్బర్స్ట్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, డీల్ చేసుకోవాలంటే we should be in a very happy space. మనం మనం అనలైజ్ చేసుకోవడాలు, అప్పటికప్పుడు మనం giving time to one self అనేది, ఆ వన్ సెల్ఫ్ అది ఒక హాబీ ఫామ్లో అవ్వచ్చు, లేకపోతే మెడిటేషన్ ఫామ్లో అవ్వచ్చు, లేకపోతే some activity that you like, sports that you like. I think you should be consistent with what you like అనేది నువ్వు కన్సిస్టెంట్గా చేసుకోవడంతో you can somewhere ఒక మనకు తెలియకుండా ఒక సేమ్ స్పేస్లో ఉంటాం మనము. సో నేనేంటంటే నాకు అన్ని ట్రై చేయాలి, అన్నిట్లో ఫస్ట్ పర్ఫెక్ట్ ఉండాలి అని చెప్పి నేను అన్నీ చేయడం జరిగింది. దాంతో ఒక జంపింగ్ బిహేవియర్ అనేది ఎక్కువ ప్యాటర్న్ అది క్రియేట్ అయిపోయింది. సో ఇప్పుడు I'm kind, నేను స్ట్రీమ్లైన్ చేసుకుంటున్నాను. నాకు ఏమేమి ఇష్టము, దాని మీద నేను ఎలా కాన్సన్ట్రేట్ చేయగలుగుతాను, how can I be sane and consistent and disciplined towards one particular thing అనేది. So being disciplined also matters a lot in yeah, when you think that you are going on a very aggressive side and all that or whatever, తెలియకుండా try to focus on your own self, try to give your own time.
especially when your
మీ ఇంట్లో వాళ్ళతో కొంచెం షేర్ థింగ్స్, ఎస్పెషలీ డిప్రెషన్ అనే కొన్ని కొన్ని Symptoms like majorly it's aggression అండి, ఓవర్ అగ్రెషన్. Aggression is part of it.
మీకేమేమి symptoms ఉండేవి? అగ్రెషన్, కోపం, ప్రతి చిన్నదానికి రియాక్ట్ అవ్వడం, ఆన్లైన్ షాపింగ్ విపరీతంగా చేయడం.
And రియాక్ట్ అవ్వడం అండ్ ఆన్లైన్ షాపింగ్, అది నాకు సర్ప్రైజింగ్గా ఉంది. But I did ఎక్స్ట్రీమ్ చేశాను వన్ మంత్.
బాగా చేసేవారు ఆన్లైన్? అంటే ఎలాగ, ఏం చేస్తారు, ఏం ఆర్డర్ చేస్తారు?
I used to buy every small small things, like ఒక క్లిప్ నుంచి, ఒక నెయిల్ పాలిష్ నుంచి, ఒక లిప్స్టిక్ నుంచి, ఫుట్వేర్, everything possible.
ఇంకా ఏముంటాయి Symptoms బైపోలార్లో?
Somewhere you are confident అండి తెలియకుండా. It's another side of you. అంటే మీకున్న ఇమోషన్స్ని అన్నీ ఒక 100% ఇంకా ఎత్తుకు తీసుకెళ్ళిపోయి ఎలా చూపిస్తుందని. సో ఒక తెలియని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్లో వెళ్ళిపోతారు, which is not you.
high.
హా, ఒక హై ఎక్స్ట్రీమ్ స్టేట్లో వెళ్ళిపోతారు. సో అది మీకు రికగ్నైజ్ కూడా అవ్వదు. But if people around can recognize and take some help, that will be really great, because that person who's going through it, వాళ్ళని రికగ్నైజ్ చేయడం కూడా కొంచెం ట్రిక్కీయే.
ఎస్పెషలీ అంటే యా, కరెక్ట్, చాలా ట్రిక్కీ.
Because నేను అందరినీ దూరం చేసేసుకున్నా, నా చుట్టుపక్కల ఎవరు లేకుండే కూడా టు రికగ్నైజ్ it. So నాకు తెలియకుండా పెద్ద అవుట్బర్స్ట్ అయిపోయింది. So I think people around, the people you choose, therapies, counselling and all is done, therapy is done.
ఇప్పుడు థెరపీలో ఉన్నారా?
I'm under some few medications ఉన్నాయి ఇంకా. So it go on for some time.
Wishing you speedy recovery. అతి త్వరలో మీరు ఇందులోంచి బయటకు వచ్చి ఒక కొత్త న్యూ, మీరు అన్నారు కదా,
Thanks, thanks a lot. Yes, నేను ఆల్రెడీ వచ్చేసానని నేను కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాను.
అంటే అవేర్నెస్ is, చెప్పాను కదా, is half the battle won.
Yeah, correct.
Actually awareness వచ్చేసి మనం ఏంటో, ఎలా రియాక్ట్ అవుతున్నామో తెలుసుకోగలిగితే అది అతిపెద్ద కీ, తాళం.
Yes, yeah.
సో అది మీకు దొరకడం అది నిజంగా దేవుడు. మీరు దేవుడు నమ్ముతారా?
ఒక ఎనర్జీని నమ్ముతానండి.
అంతే.
Yeah, I believe in energy.
Wishing you so, I mean, so much of success and good health. More than anything, అన్నిటికంటే మనశ్శాంతి అన్నిటికంటే ముఖ్యం.
Thank you అండి. మనశ్శాంతి,
మనశ్శాంతి రావాలి, మీరు హాయిగా ఉండాలి మీ జీవితకాలం అని. ఇంతకీ కల్పిక పెళ్ళి?
అంటే అడుగుతున్నారా? ఏమో అండి, I'm not thought about it right now.
You not
నాకు ప్రస్తుతానికి focus is my own self peace and all that.
your all well being.
Yeah, I need to find my own space first.
Yeah, so what's your take on relationships అసలు?
Relationships ఉండాలి and it should make you a better person is what I believe. అంటే ఇద్దరు కలిసి గ్రో అవ్వాలి. ఆ స్పేస్లో ఉంటే I think you're in a best, you're all set for a relationship.
You're all set. Well, we will wait and watch what Kalpika does with her.
Yeah, definitely.
Yeah, thank you so much.
I also look forward. Swapna garu, thanks a lot, thanks a lot for making this happen. This means ounces to me. తెలుగులో అవున్సెస్ని ఏమంటారు నాకు తెలియదు, కానీ ఇది నాకు చాలా చాలా ముఖ్యం ఉండే, and you understood me like a own sister. Thanks a lot for being there, and I'm sure you will keep doing this for lot of people.
No, it was I'm first ఎవరైనా self revelation, self realization
Realization, yeah.
జర్నీలో ఉంటే నాకు ముందు I'm attracted to them because మనం ఏంటో తెలుసుకోవడం కంటే పెద్ద డిస్కవరీ వరల్డ్లో లేదు.
Right. True. True.
మనం ఏమిటి అని తెలుసుకోవడం అదొక పెద్ద వరం. అది రావడమే నాకు అది మ్యాగ్నెట్ లాగా నేను అనుకోకుండా అలాంటి వాళ్ళు వ్యక్తులు ఆటోమేటిక్లీ వస్తుంటారు in my, so I feel very blessed to speak to people and know their experiences like yours, for example.
Correct. Okay. Thank you. Thank you.
Thank you. Wish you all the best, Kalpika.
Yeah! Thank you. Thanks a lot అండి.
Thank you. Bye.
Thank you.